Nuzvid circle పరిధిలో పోలీసులపై ఇటీవల కాలంలో టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కాపా శ్రీనివాసరావు వ్యాఖ్యలను అసత్య ప్రచారాలుగా ఖండించిన డీఎస్పీ కేవీవీఎన్ వి ప్రసాద్ ఖండించారు. ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సీనియర్ నాయకులు కాపా శ్రీనివాసరావుకి ఇది తగదు అని మాకు చాలా బాధ కలిగిందని చెప్పారు. నూజివీడు సర్కిల్ పరిధిలో ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగితే వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎక్కడైనా సమాచార లోపం వలన మేము ఆ విధంగా చేస్తున్నామని దుష్ప్రచారం మానాలని తెలిపారు. సాంప్రదాయబద్ధంగా ఒక వ్యక్తి చనిపోతే అతనికి కోడి పందాలు అలవాటు ఉంటే అతని ఆత్మ శాంతి కోసం నూజివీడు, తిరువూరు, మైలవరం ప్రాంతాల్లో దిశదిన కర్మ రోజున ఆనవాయితీగా కొన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తూ ఉంటారని, ఈ పద్ధతిని ఆసరాగా చేసుకుని ఆ ముసుగులో కొందరు వ్యక్తులు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారిని పట్టుకోవడం జరిగిందని, నూజివీడు పోలీసులకు ఒకరు మిత్రులు, ఒకరు శత్రువులు అనే భేదం ఎప్పటికీ ఉండదని తెలియజేశారు.
పోలీసు యొక్క ప్రమేయం ఉన్నదని దీన్ని ఆరోపించడం ఇది మాకైతే మా మనసుకైతే చాలా బాధ కలిగించింది.
సార్, సంప్రదాయ క్రీడని అడ్డుకున్నారని, అలాగే యాభై గ్రామాల నుంచి వచ్చి ఆడుతున్నప్పటికీ కూడా వాటి మీద పోలీసు వారి దృష్టి లేదని ఆయన ప్రధానమైన ఆరోపణ చేశారు.
ఎవరైనా చనిపోతే దాన్ని కోడి పందాలు కింద దినం దినము పందెం కింద చేయడం అనేది అది సాంప్రదాయం లాగా ఉంటుంది. అది సాంప్రదాయమే కాదు. ఈ ఏరియాస్లో అంటే ఎక్కువగా తిరువూరు, మైలవరం, అలాగేనేమో మన యొక్క నూజివీడు, దీంట్లో ఈ యొక్క ఇది ఉంది, అంటే కొంత సంస్కృతి ఉంది. ఎవరైనా చనిపోతే అత వా అతనికి ఎక్కువగా ఈ యొక్క కోడి పందాల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ చనిపోయిన అతని యొక్క ఆత్మకి శాంతి కలిగేటట్టుగా ఏదో ఒక దినము పందెం అనేది వేసుకుంటే వేసుకుంటారని చెప్పి ఇక్కడ మొదటి నుంచి ఉంది. అయితే దాన్ని అడ్డంగా పెట్టుకొని కొంతమంది దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆర్గనైజ్ చేసి దాన్ని ఒక ఆర్గనైజ్డ్ క్రీడ కింద చేస్తున్నారనే ఉద్దేశంతో దాన్ని అడ్డుకోవడం జరిగిందే తప్ప మాకు ఒకడు మంచి మాకు దగ్గర మన స్నేహితులని కానీ ఒక దూర స్నేహితులు కానీ కానీ ఆ విధమైన భేదభావం పోలీసుకు ఉండదండి. అది అందులో నూజివీడు పోలీసుకు అసలు. Thank you sir.